నేను డాక్టర్ అనినా అబ్రహం మాట్లాడుతున్నా, Advanced Retina Care నుంచి. నేను ఒక రెటీనా స్పెషలిస్ట్. నేను ఇవాళ రెటీనా గురించి కొంచెం మాట్లాడతాను. రెటినల్ డిటాచ్మెంట్ అంటే ఏంటి? కంటిది నరం వెనక సైడ్ ఉంటుంది, కన్ను వెనక సైడ్ ఉంటుంది. ఈ నరం మెల్లగా లేస్తే మాకు ఒక బ్లాక్ నలుపులాగా కనిపిస్తుంది. ఆ నలుపు కనిపిస్తే వెంటనే డాక్టర్ దగ్గర వెళ్ళాలి. చిన్న చిన్న స్పాట్స్ చూపులో కనిపిస్తే దాని అర్థం ఏంటి? రెటినల్ డిటాచ్మెంట్ ఉండొచ్చు. దాంట్లో నరం లేస్తుంది, స్థలంలో లేదు నరం. నరం లేస్తే వెంటనే ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ చేసి కంట్లో ఆయిల్ పెట్టాలి. మళ్ళీ మీరు బోర్లో పడుకోవాలి, లేకపోతే ఒక పొజిషన్ ఇస్తారు డాక్టర్ మీకు, ఆ పొజిషన్లో పడుకోవాలి 2 వారాలు. మళ్ళీ 3 నెలలు అయినాక ఆ ఆయిల్ తీసేయాలి కంటి నుంచి. దీనికి రెటినల్ డిటాచ్మెంట్ ఆపరేషన్ అంటారు. రెటినల్ డిటాచ్మెంట్ అంటే ఎమర్జెన్సీ, వెంటనే ఆపరేషన్ చేయాలి. డిలే చేస్తే కన్ను మొత్తం పాడు కావచ్చు. ఇప్పుడు లేటెస్ట్ మెషిన్స్ వచ్చింది, లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది, మంచిగా ఆపరేషన్ చేయొచ్చు, మంచిగా చూపు రిస్టోర్ చేయొచ్చు. సో అందుకే రెటినా స్పెషలిస్ట్ దగ్గర వెళ్ళడం చాలా ఇంపార్టెంట్. చూపులో కొంచెం కూడా తేడా వస్తే వెంటనే డాక్టర్ దగ్గర వెళ్ళాలి.